నేను చెప్పిన మాట అందరూ పలకండి. అందరం అందాం వందే మాతరం వందే. నేను గమనిస్తాంట ఎవరు పలకున్నా కూడా ఏం పదే అయ్యేది, బాగానే తినేసింటారు. అందరు అనాలా? ఇది భారతదేశానికి విదేశాలకు అందరూ మనల్ని ప్రశంసించే రోజు. గట్టిగా పలకాల. వందే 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 భారత మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. రైట్. ఎందుకు ఇది జెండా ఎన్ని కలర్లు? మూడు కలర్లు. ఇక్కడ కలిసినది పార్టీలన్నీ ఎవరెవరు? టీడీపీ, బీజేపీ, జనసేన. అందరితోనే కాదు, ఇక్కడ జర్నలిస్టులు, ప్రజలు, అధికారులు కూడా కలిసినారు. కమిషనర్ గారు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ముగ్గురు కలిసినాం. మూడు జెండాలు. అక్కడ ఫైట్ చేసేది ఎవరు? మోడీ గారు. కానీ దళాలన్నీ మూడు. అక్కడ దెబ్బ కొట్టేది ఎవరిని? అక్కడ ముగ్గురిని. పాకిస్తాన్ ప్రభుత్వాన్ని, పాకిస్తాన్ సైన్యాన్ని, ముఖ్యంగా ఉగ్రవాదాన్ని. అన్ని మూడే చెప్పినా కరెక్టే కదా? కరెక్టే కదా? పలకాల. నేను పలకమనే దానికే. మనది మూడు రంగులు, మూడు పార్టీలు, ముగ్గురు వర్గాలు. అదే కాదు, ఇక్కడ మూడు పెద్ద కులాలు ఉన్నాయి. హిందువులం, ఇస్లామిక్ మతం, క్రిస్టియన్ మతం. అందరం కలిసినామా లేదా? అదే కాదు, జైనులు ఉన్నారు, బుద్ధులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు. అందరం కలిసి బయట కదా? భారతదేశం అంతా ఒకటైందా లేదా? కాబట్టి దెబ్బ కొట్టాల్సిన అవసరం వచ్చింది కదా. కొట్టామా లేదా? ఎక్కడ కొట్టాము చెప్పండి? ఐదు పీఓకే ప్రాంతాలు, అంటే మన పక్క నుండే పీఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్. అది కాకుండా వాళ్ళ యొక్క సెంటర్లో దూరి నాలుగు చోట్ల దెబ్బ కొట్టామా లేదా? ఐదు ప్లస్ నాలుగు. మనల్ని ఎంత కొట్టారు? మనల్ని ఏప్రిల్ ఇరవై రెండో తేదీ నాడు ఇరవై ఆరు మంది ఆ చనిపోయిన దాంట్లో మన మన వాళ్ళు చనిపోతే మన పౌరుడు మురళీ నాయక్ కూడా పాపం ఈయన చనిపోయాడా లేదా? వీళ్ళకందరికీ గట్టిగా జోహార్ మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్ గారు, మురళీ నాయక్. అదే కాకుండా వీళ్ళతో పాటు ఆరు మంది జవాన్లు, అనేక మంది పౌరులు వాళ్ళు కూడా చనిపోయారు. వాళ్ళకందరికీ ఒకసారి, చనిపోయిన అందరికీ ఒకసారి మురళీ నాయక్తో పాటు చనిపోయిన అందరికీ, చనిపోయిన అందరికీ, సైన్యానికి, ప్రజలకు దాన్ని దృష్టిలో పెట్టుకొని దెబ్బ కొట్టిన తర్వాత ఆ కార్యక్రమం పేరు ఆపరేషన్ సింధూర్ ఎందుకు పెట్టారు? మన మహిళలను వాళ్ళ బొట్టు చెరిపేశారు. కాబట్టి వాళ్ళను కొట్టాలా లేదా? కొట్టామా లేదా? మళ్ళీ కొడతామా లేదా తెలుసు. మోడీ గారు చెప్పారు, ఒక్క బుల్లెట్ ఇప్పుడు బయటకు వస్తే వాళ్ళది మనది ఏమొస్తుంది? మన ఫిరంగి మిసైల్ వస్తుంది బయటికి. కొడితే ఒకటి కొడితే మళ్ళీ కొడతాం. కొడతామా లేదా? కొట్టాలా లేదా? మనకు స్ఫూర్తి ఉందా లేదా? నీకు ఓపిక లేకపోతే ఇప్పుడు ఇన్ని రోజులంతా ప్రజల్లోకి తీసుకుపోనా లేదా? రానోళ్ళు కూడా చెప్పాలా? మేము విధంగా నడిపినది కారణం ఈ దేశానికి సంకేతం, సైన్యానికి సంకేతం, మన యూనిటీకి సంకేతం, మన సమగ్రతకు సంకేతం. మనకు విదేశాల్లో ఉండే వాళ్ళు కూడా ఆటోమేటిక్ గా మీకు తెలుసో లేదో, ఎప్పుడైతే దెబ్బ కొట్టి విరమణ ప్రకటిస్తానే మన యొక్క సెన్సెక్స్ అంటే షేర్ మార్కెట్ ఎంత పెరిగింది? పదహారు లక్షల కోట్లు. ఎంత గట్టిగా పలకాల? అంటే ఇది మోడీ గారికి సంకేతమా కాదా? మన దేశ భవిష్యత్తు కూడా కాపాడాలా? మీరు చాలా మంది ఒక క్వశ్చన్ అడిగారు నన్ను, సైన్యము సఫలం మోడీ విఫలం అని అన్నారు. సైన్యం మోడీ విఫలం అన్నారు. మోడీ విఫలం కాలే. మోడీ ఆ రోజు భారతదేశంలో ఏ విధంగా శ్రీకృష్ణుడు వెనక ఉండి పాండవులు నడిపి ముష్కరులైన కౌరవులను దెబ్బకొట్టారో, అదేవిధంగా ఇక్కడ భారత సైన్యానికి యుక్తినిచ్చి ముందు ట్రైనింగ్ ఇచ్చినాడు, ఎట్లా చేయాలని. సింధు జిల్లాలో ఆపినాడు. మన పాకిస్తాన్ ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ బయటకు పంపించాడు, మన వాళ్ళని ఇక్కడికి పిలిపించాడు, సైన్యాన్ని రెడీమేడ్ చేశాడు. ఎప్పుడు దెబ్బ కొట్టారు చెప్పండి? ఏ రోజు దెబ్బ కొట్టేది? మనల్ని దెబ్బ కొట్టేది ఏప్రిల్ ఇరవై రెండు. మనల్ని కొట్టేది ఎప్పుడు? మే పదకొండు తెల్లవారుజామున ఒంటి గంటకు. కొట్టామా లేదా? కొట్టనే దిమ్మ తిరిగిందే లేదా? ఓ సినిమాలో ఉంది, పోకిరి సినిమాలో, ఎవడైతే దెబ్బ కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడు. ఇక్కడ పండుగాడు ఎవడు? పండుగాడు ఎవడు? దెబ్బ కొట్టామా లేదా? మళ్ళీ కొడతామా లేదా? ఎందుకు విరమణ? మీకు చాలా వరకు తెలుసో లేదో, ఐదు రాష్ట్రాల ప్రజలు బార్డర్ వెంబడి ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ అంచున్నట్టు ఒకటి హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, గుజరాత్, పంజాబ్, ఐదు రాష్ట్రాలు ఒక్క కోటి మందికి పది రోజులు నీళ్లు కరెంటు కట్ చేశారు. నీళ్లు కట్ అయినాయి, హాస్పిటల్ సౌకర్యం కట్ అయింది, ఫుడ్ కష్టమైంది, ఫుడ్ కష్టమైంది. అదే కాకుండా స్కూళ్ళు బంద్ అయినాయి. వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాలా? మనం దూరంగా ఉండి ఏమైనా చేసింటే మామూలు కాదు. ఏదో ఉంది సామెత, గుడ్డు పెట్టే కోడికి తెలుసా దాని నొప్పి.
వాళ్ళకు తెలుసా అది నొప్పి? అది చెప్పకుండా ఇంకా కొట్టింటే బాగుంటే కొడతాం. ఎప్పుడు పక్కన మధ్యలో కాళ్ళు పట్టుకున్నారు పాకిస్తాన్ వాళ్ళు, కాళ్ళు పట్టుకున్నారు లేదా? వాళ్ళు పైన అమెరికా వాళ్ళను రిక్వెస్ట్ చేసుకున్నారు. మనం నైస్ గా మనం పై చేద్దాం, మళ్ళీ పై చేద్దాం, ఎప్పుడైనా పై చేద్దాం, అవసరం కొద్ది చేసే ఈ కార్యక్రమం పెట్టేది. ఇది రా ఇప్పుడే చెప్పినాడు భూపేష్ రెడ్డి, ఇది దేశమంతా కార్యక్రమం. విదేశాల్లో కూడా చేసినారు, రాష్ట్రాల్లో చేసినారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కలిసి విజయవాడలో బందర్ రోడ్లో చేసినారు. నిన్న మేము కడపలో చేసినాం, ఈరోజు ఇక్కడ చేస్తున్నాం. ఎవరు చేతులైతే వాళ్ళు మీ ఊర్లో కూడా చేయండి. నలుగురికి చెప్పండి, అరుగుల మీద చెప్పండి, స్కూళ్ళ దగ్గర పోయి చెప్పండి, మీ ఇంట్లో చెప్పండి, ఢిల్లీలో పోయినప్పుడు చెప్పండి. ఇది దేశానికి సంబంధించినది. ఎప్పుడేమో మనం ఒకటిగా ఉండాలి. భారతదేశ సమగ్రత కాపాడాలా లేదా? ఇది పురోగతి చెందాలా లేదా? అన్ని సౌకర్యాలు పెరగాలి లేదా? అదే కాకుండా వాళ్ళు చేసేదానికి కారణం మన భారతదేశం ఐదో స్థానంలో ఉంది ఆర్థిక. మన భారతదేశం మాత్రమే అత్యధిక జనాభా. ఎంత జనాభా? నూట నలభై మూడు కోట్లు. ఎంత? వన్ ఫోర్ త్రీ, నూట నలభై మూడు కోట్ల జనాభా. ప్రజాస్వామ్య దేశం. ఇలా ఈ స్థానం రావడం చాలా కష్టం. అమెరికాలో వాళ్ళ స్థానం పై స్థానం రావడం సులభం. వాళ్ళు ముప్పై మూడు పర్సెంట్ ట్యాక్స్ సార్ తెలుసు. మన ట్యాక్స్ మూడు పర్సెంట్ కట్టడం, ఒక్కోసారి ట్యాక్సే కట్టరు. అయినా మనం స్థానంలో నిలబెట్టాం. అదే కాకుండా కమ్యూనిస్టు దేశాలు గొడవని కాపాడతారు. కమ్యూనిస్టు దేశాల మాదిరి కాదు, అమెరికా దేశం మాదిరి కాదు, ఇంగ్లాండ్ మాదిరి కాదు. మనది పెద్ద డెమోక్రసీ దేశం. ఇది స్థానం ఐదు నుంచి నాలుగై నాలుగై మూడు అవుతుంది. బీఓకి కూడా రేపు ఆక్రమించుకుంటారు అనే పద్ధతిలో వాళ్ళు దెబ్బ కొట్టారు. కాబట్టి దెబ్బకు దెబ్బ అని మామూలుగా సాగుతుంది. దేవుడికైనా దేవుడికైనా కాబట్టి పాకిస్తాన్ దెబ్బ కొట్టావా లేదా? కొడతానే ఉండాలా లేదా? ఎవరిని మనకేం పచ్చిగా వ్యతిరేకం లేదు. ముస్లింలను సపోర్ట్ చేసినారు వాళ్ళు. తీవ్ర ముస్లింలు అంటే తీవ్రవాదులు. వారికి తోడు వాళ్ళ సైన్యం వెనక నిలబడేది. అదే దానికి తోడు వాళ్ళ పాకిస్తాన్ దేశం వెనకబడేది. అందరూ ఒకటైనారు కాబట్టి మనం కూడా కొట్టాల్సిన పని వచ్చింది. కాబట్టి మీరు ఓపికగా విన్నారు, మనకు సంఘీభావంగా వచ్చారు. కాబట్టి అందరికీ మరొకసారి మరొకసారి చెప్పిన మాటలు పలకండి. మనం చెప్పిన సైనిక చర్య కానీ మన దేశ ప్రధాని యొక్క చర్య కానీ గొప్పదే కదా? గొప్పదే కదా? గట్టిగా చెప్పాలా? గొప్పదే కదా? ఒకసారి అందరూ మళ్ళీ వందే వందే వందే. అదే కాకుండా లాల్ బహదూర్ శాస్త్రి ఒక మాట చెప్పినాడు, జై జవాన్ జై జవాన్. మన దేశం కిసాన్ దేశమా కాదా? జవాన్ దేశమా కాదా? రెండింటినీ కాపాడలేదా? చేనేతలను కాపాడలేదా? ఎస్సీ ఎస్టీలను కాపాడలేదా? ఇవన్నీ కాపాడుతా నమ్మకం ఉందే లేదా? నాలుగు మాటలు జమ్మలూరు గురించి. జమ్మలమడుగు పదకొండు నెలల కిందట ప్రభుత్వం వచ్చింది. ఎన్ని నెలల కిందట?
మొత్తం రాష్ట్రంలో అధికారం వచ్చింది కూటమి, పరిగెత్తిస్తుందే లేదా? మీకు అందరికీ డౌట్ ఉంది. చాలా మందికి ఆరు పథకాలు చెప్పినాడు చంద్రబాబు నాయుడు గారు చేయలేదని. జూన్ పన్నెండవ తేదీ నాడు, రోజు డేట్ ఎంత? మే పదిహేడు, అంటే మరొక ఇరవై ఐదు రోజుల్లో, రెండు మే పద్దెనిమిది పద్దెనిమిదవ తేదీ, మరొక ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజుల్లో రేపు జూన్ పన్నెండవ తేదీ నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు స్కీమ్ ప్రకటించారు. రెండు పథకాలు, ఒకటి తల్లికి వందనం అనే ఒకటే, భారత మాతాకి జై అనే ఒకటే. తల్లికి వందనం అనే ఒకటే, వందే మాతరం అనే ఒకటే. వందే మాతరం చాలా మందికి అని అడిగినా, సార్ వందే మాతరం అంటే ఏమంటే, ఏందో వందే మాతరం వందే ఏ మాత్రం అనుకుంటున్నారు. వందే అంటే సలాం అని, మాతరం అంటే భారత మాత కని, వందే మాతరం అంటే భారత మాతకు జై. ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు తల్లికి వందనం అంటే ఎందుకు? ఆ పుట్టించుకునే తల్లికి మన పిల్లలకు ఇద్దరా ముగ్గురు అనే ఒకరికి ఎంత ఇవ్వాలా? పదహైదు వేలు. అది పన్నెండో తేదీ ఇస్తారు, ఇవ్వబోతున్నాం. అదే కాకుండా రెండవది రైతులకు ఇరవై వేలు ప్రకటించినాం. రేపు పన్నెండో తేదీ నాడు పెన్షన్ ఇచ్చే రెండు వేలు, మన ఐదు వేలు మొదటి విడత ఏడు వేలు రూపాయలు రాబోతుంది. మరొకసారి ఇంకొక ఏడు వేలు, మరొక ఆరు వేలు, ఇరవై వేలు రూపాయలు. సిలిండర్ స్టార్ట్ అయిందే లేదా? నాలుగు వేలు పెన్షన్ స్టార్ట్ అయిందే లేదా? కరెంటు కోత లేని కరెంటు వచ్చిందే లేదా? ఎంత వాన పడినా ఇరవై నాలుగు గంటల్లో వైర్లు తెగినా పరిగెత్తిస్తున్నాం. ఏమో కాదో చెప్పాలా? అది కాకుండా ఇసుక గతం కంటే భిన్నంగా తక్కువ రేటుకు దొరుకుతుందే లేదా? ఇది చెప్పాలా లేదో నాకు సార్ చెప్పాలా? ఇది బాగానే దొరుకుతుందే లేదా? దొరుకుతుందే? బాగా క్వాలిటీ దొరుకుతుందే లేదా? కాబట్టి ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉందే లేదా? మోడీ గారి మీద నమ్మకం ఉందే లేదా? జమ్మలమడుగులో మీరు గమనించండి, పరిగెత్తించామా లేదా? రోడ్లు గుంతలు పూడ్చామా లేదా? సిమెంట్ రోడ్లు స్టార్ట్ అయినా లేదా? తాగునీళ్ళు పికప్ అయినా లేదా? కరెంటు పికప్ అయితే లేదా? పెన్షన్ స్టార్ట్ అయిందా లేదా? గ్రావెల్ రోడ్డు స్టార్ట్ అయినా లేదా? పెద్దది ఒకటి అరవై ఏడు కోట్లతో సంఖ్యపల్లి దగ్గర బ్రిడ్జి, అది కొండాపురం మండలంలో అడిగితే తెలుస్తుంది. అది కాకుండా రేపరా రోడ్డు క్లియర్ అయిందా లేదా? దానిపాడు టు సుండ్రోలుపల్లె, సుగమంచిపల్లె టు బెదలూరు రోడ్డు ఏట్లో రోడ్డు క్లియర్ అయిందా లేదా? అయింది. ఇల్లు టిడ్కో హౌస్ స్టార్ట్ చేసినామా లేదా? పోయినారా లేదా? ఎవరైనా చూసినారా? టిడ్కో హౌస్ చేయొద్దండి చూసా. టిడ్కో స్టార్ట్ చేసినాం. అదే ఊరు పెట్టిన టిడ్కో హౌస్ అంటే పైన మూడు అంతస్తుల ఇల్లు. ఫస్ట్ ఎన్టీఆర్ హౌసింగ్ స్టార్ట్ అయిందా లేదా? చూసినారా? ఊరికి అంటారు. ఊరికి అయిందంటే ఇప్పుడు గంగిరెద్దు మాదిరి మాదిరి చెప్పాకండి. అయిందంటే అయింది, కాలేదంటే కాలేదండి. నియమంటే చేయదండి. మేము టిడ్కో హౌస్ కానీ ఎన్టీఆర్ హౌసింగ్ కానీ స్టార్ట్ చేసినాం. చూసిన ఎవరు చేయకండి.
ఏ చూసి వాళ్ళే చేస్తాను. నేనే ఊరు బయట ఒకటేమో అమ్మవారి కాడ పార్టీ కాలేజీ పక్కన ఎన్టీఆర్ హౌసింగ్ పక్కన గుడం చెరువు, గుడం చెరువు కానీ టిడ్కో హౌస్ పోయి చూడండి ఒకసారి. అపార్ట్మెంట్ మూడంతస్తుల అపార్ట్మెంట్. కాబట్టి ప్రతి ఒక్కటికి పేదరికం కాపాడాలా, ఇల్లు ఉండాలా, ఇంట్లోకి నీళ్లు రావాలా, కరెంట్ ఉండాలా, రేషన్ కార్డు ఉండాలా. కొత్త రేషన్ కార్డు కూడా రాబోతుంది. కొత్త రేషన్ కార్డు నేను మా వాళ్ళకి చెప్పిన, మా బామర్దలకు, మరి మీ అల్లుల పేర్లు కూడా చేర్చుకోవచ్చు అని. అల్లుల పేర్లు చేర్చుకోవచ్చు అంటే వాళ్ళు అడిగారు, మా కోడళ్ళ పేర్లు అంటే చేర్చుకోవాలి కొత్తగా. కాబట్టి కొత్తగా ఇవన్నీ చేర్చుకుంటే అవసరం ఉందే కదా. స్మార్ట్ కార్డు, చిన్న కార్డు రాబోతుంది, కొత్త డీలర్షిప్లు కూడా రాబోతున్నాయి. పద మరియు పెన్షన్లు కూడా మరొక రెండు నెలల్లో మిస్ అయిన పెన్షన్లు కూడా అయిపోతున్నాం. ప్రతి కొత్తవి కూడా ఎక్కిస్తాం. ప్రతి ఒక్కటి ఈ సందర్భంగా ఎందుకు చెప్పాల్సిన పాయింట్ అంటే మనమందరం ఒకటి, మనం పరిగెత్తియాలా, మోడీ గారికి మద్దతు ఇవ్వాలా, ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలా, చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వాలా. నిన్న లోకేష్ గారు కూడా మోడీ గారిని కలిసినాడు కదా, చూసింటే చేస్తాడు ఎవరో మీరు టీవీలో పేపర్లో చూసింటే. అంటే మీరు తర్వాత అబ్జర్వేషన్ ఉండాలా. అబ్జర్వేషన్ లేకుండా ఇంట్లో ఎప్పుడు సీరియల్ చూడకండి, ఎప్పుడైనా చూడండి, క్రికెట్ మ్యాచెస్ చూడండి, కానీ దేశాన్ని గురించి కూడా గమనించండి. కాబట్టి అందరం దీనికి మద్దతు ఇవ్వాలా లేదా? మురళీ నాయక్ జోహార్ పలకాలి లేదా? మరి కాబట్టి last and final Murali Naik గారు, మురళీ నాయక్ గారు భారతదేశంలో నష్టపోయిన అందరికీ సైన్యంలో కానీ పౌరులు కానీ మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, అదే కాకుండా వందే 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 భారత్ కూడా రండి. వందే వందే వందే. జై హింద్, జై జవాన్, జై జవాన్. అందరికీ నమస్కారం. Right, thank you. Right.